ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఆ లీలావతి అలా స్థిరపరుచుకొని తన భర్తకే విషయము కూడా తెలియజేయకుండా శాస్త్రానుసారంగా కఠోరమైనటువంటి నియమాలనే ఆచరిస్తూ ఉన్నది. ఆమె ఉపవాసం చేస్తూ ఉన్నది. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజిస్తూ ఉన్నది. 3 రాత్రులు గడిచాయి. ఆ తర్వాత ఆమె పారణ భోజనము చేసేది. స్నానము, దానము, తపస్సు, ధ్యానము మొదలైన క్లేశకరమైనటువంటి కార్యాలయందు శరీరాన్ని వినియోగించేది. శాస్త్రాలనన్నింటినీ కూడా నమ్మేది. ఆ విశ్వాసముతో వాటిని అనుసరిస్తూ శాస్త్రానుసారముగా యథాసమయమున భర్తను సేవిస్తూ ఉండేది. అతనికి సంతోషాన్నే ఆమె అందించేది. తిరాత్ర శతమేవం సా బాలా నియమశాలిని అనారతం తపోనిష్ట మతిష్ట కష్ట చేష్టయా. ఏ విధంగా అంటే త్రిరాత్రాణాం శతే ఛాధ పూజిత ప్రతిమానిత తుష్టా భగవతి గౌరీ వాగీసా సమువాచతాం. బాలయగులి లీలాదేవి ఇలా కఠోరమైనటువంటి తపస్సును ఆచరించేది. మరి 3 రాత్రులు అనేటువంటిది శతవ్రతము సల్పింది, అంటే 100 వ్రతాలు సలిపిందన్నమాట. ఆ విధంగా 3 రాత్రులకు ఒక్కసారి భోజనం అనేటువంటి దానితో ఆ తర్వాత ఈ వ్రతాల వలన ఆరాధించబడి పూజింపబడి భగవతి అయినటువంటి వాగ్దేవి ప్రసన్నమైంది. ప్రసన్నమై ఆమె ఇలా పలికింది. అలా 300 రోజులు ఆ లీలాదేవి సరస్వతీదేవిని గురించి ఆరాధించి పూజించింది. అప్పుడు గౌరీయు భగవతియు అయినటువంటి వాగ్దేవి సంతుష్టి పొందింది. పొంది ఆ కాంతకు ఇలాగా బోధించిందన్నమాట. ఏమని అంటే, నిరంతరేణ తపసా భర్తృభక్త్యాతిశాలినా పరితుష్టాస్మితే వత్సే గృహాణ వరమీప్సితం. సరస్వతీదేవి మాట్లాడుతూ ఉన్నది, పుత్రి, పతిభక్తితో కూడిన నీవు ఈ తపస్సుకు చేశావు. నీ తపస్సుకు నేను సంతోషించాను. నీకు ఇష్టం వచ్చినటువంటి వరాన్ని నువ్వు స్వీకరించు, అడుగు అని అడిగింది, చెప్పింది. అప్పుడు లీలావతి అంటుంది, జయ జన్మ జరాజ్వాల దాహ దోష శశి ప్రభే జయహార్ధాంధకారౌఘ నివారణ రవి ప్రభే అంబామాత జగన్మాత స్త్రాయస్త్వా కృపణామి మాం ఇదం వరద్వయం దేహి యదహం ప్రార్థయే శుభే. మాత జన్మ జరాజ్వాల దాహ దోష శశిప్రభ జయము జయము. హృదయాంధకార నివారిణి ఓ రవిప్రభ జయము జయము. అంబా జగన్మాత, నేను కోరే రెండు వరాలను దయచేయుము, ఈ దీనురాలను రక్షింపుము. ఏకం తావద్విదేహస్య భర్తృజీవో మమాంబికే అస్మాదేవ హిమాయాసిని జంతాః పురమండపాత్. ద్వితీయం త్వాం మహాదేవి ప్రార్థయేహం యదా యదా దర్శనాయ వరార్థాయ తదా మే దేహి దర్శనం. ఓ మాత, ఒకవేళ నాకంటే ముందు నా భర్త మరణించిన అతని ప్రాణము అంటే జీవాత్మ నా అంతఃపురము నుండి వెలువడకుండా బయటికి వెళ్ళకుండా ఉండేటట్లుగా అనుగ్రహించు. ఇంకా మహాదేవి, నేను తలుచుకున్నప్పుడల్లా కూడా నీవు వస్తూ ఉండి నాకు దర్శన భాగ్యాన్ని కలగజేయి అని అడిగింది. ఇత్యాకర్ణ్యా జగన్మాత తవాస్త్వే వమితి స్వయం ఉక్తాంతర్ధాన మగమ్మస్త్రోత్థాయోర్మిరివర్ణవే. ఈ విధంగా అంటే ఆ లీలావతి యొక్క ఈ పలుకులను దేవి ఆలకించింది. ఆలకించి సరే అట్లే అగుగాక అని వచించింది. చెప్పి సముద్రమున లేచిన తరంగంలాగానే సముద్రమున తరంగం లేచి మళ్ళీ సముద్రమునందు నిక్షిప్తమైనట్లుగానే ఆమె సరస్వతీదేవి ఆ విధంగా ఉన్నట్లుగానే అంతర్హితమైంది, అదృశ్యమైంది. అదసా రాజమహిషి పరితుష్టేష్ట దేవత శృతగీతేవ హరిణి బభూవానందధారిణి. ఆ తర్వాత రాజపత్ని అయిన లీలావతి తన ఇష్టదేవతని ప్రసన్నురాలుగా చేసుకుని మరి ప్రసన్నురాలు అయ్యింది అని గ్రహించింది. ఆ తర్వాత ఆమె శ్రవణ తత్పరయగు లేడిలాగా ఏ శబ్దాన్ని వినటానికైతే ఆసక్తి చూపించేటువంటి లేడీ ఉంటుందో అంత ఆనంద విఫల అంటే పట్టరాని ఆనందముతో ఆమె చాలా సంతోష సక్త అయ్యింది. పక్షమాసత్తు కటకే దివారే వర్షదండకే క్షణానాభౌ స్పందనయే కాలచక్రే వహత్యధ. ఆ తర్వాత పక్షాలు, మాసాలు, ఋతువులు, వలయాలతో కూడినటువంటి దినాలను అరములతో కూడినదియు, వర్షమును దండము గలదియు, క్షణమును నాభితో కూడినది అయిన సూర్యుడను స్పందనము కలిగి కాలచక్రము గిరగిరా తిరుగసాగింది. అంటే రోజులు వారాలుగా, వారాలు మాసాలుగా, మాసాలు సంవత్సరాలుగా ఆమెకి ఆమె తన భర్తతో ఉండేటువంటి ఆనందంతో ఆమెకి కాలమే తెలియలేదు. అనగా అలా రోజులు చాలా గడిచిపోయినవి. అంతర్జిమాతగామాస్యాహ వత్యుస్తా చేతనం తనౌ సందృశ్యమానమేవాసు శుష్క పత్ర రసోయధ. ఆ తర్వాత శుష్క పత్రమునందలి రసములాగానే, అంటే క్షీణించిపోయినటువంటి ఆకునందు రసము అనేటువంటిది ఉండదు కదా, అలాగే ఈ పద్ముడు తన భర్త అయినటువంటి పద్ముని స్థూలదేహ చైతన్యము అంటే ఆ శరీరాన్ని వదిలేసి లింగదేహంలో లీనమైంది. అంటే ఆయన ప్రాణాలన్నీ శరీరాన్ని వదిలిపెట్టిపోయినవి. రణఖండిత దేహేస్మిన్ మృతే పురఃమండపే నిర్జల నళినీవాసౌ పరామ్లాని ముపాయయౌ. అప్పుడు గృహమధ్యమున మృతుడైన భర్తను చూచింది లీలావతి. చూచి వెలుపల ఉన్నటువంటి నీటి వెలుపల ఉన్నటువంటి తామర పువ్వు, నీటిలో ఉన్నంతసేపు తామర పువ్వు అది చక్కగా శీతలంగా హాయిగా ఒప్పారుతూ ఉంటుంది. అదే నీటి నుండి వేరు చేసినటువంటి తామర పువ్వు మరి వాడిపోతూ ఉంటుంది. అలాగే తన గృహ మధ్యములో మృతుడై ఉన్నటువంటి భర్తను చూచింది లీలావతి. నీటి వెలుపల ఉన్నటువంటి తామర పువ్వులాగానే లీలావతి వాడిపోసాగింది, నీరసించిపోతోంది. విశోష్ణ శ్వసనధ్వంత సకలాధర పల్లవ ప్రాపసా మరణావస్థం సశల్యేవా మృగీయధ. ఆమె వేడివేడి నిట్టూర్పులు శోకముతో కూడి ఆమె అధర పల్లవాల నుండి అవన్నీ కూడా అధరము నుండి ఆమెకి ఏ విధంగా అంటే మలినంలాగా అయిపోయింది. మరి పూర్తిగా మాలిన్యతోనే కూడుకుని ఉన్నది. అంతేకాదు బాణము చేత కొట్టబడినటువంటి లేడి పిల్లలాగానే ఆమె మృతప్రాయమైంది. అంటే బాణము చేత కొట్టబడినటువంటి లేడి చావుకు దగ్గరైనట్లుగానే ఆమె శోకిస్తూ తన చలనరహితగా అవుతూ ఉన్నది. ప్రాపసా తమసాంధత్వం తస్మిన్ మరణమాగతే దీపజ్వాలాలవే క్షీణే పద్మ సద్మశ్రీరివ భూషిత. దీపం ఆరిపోయినప్పుడు గృహశోభ తొలగినట్లుగానే దీపం ఆరిపోయింది. అప్పుడేమవుతుంది? ఇళ్ళంతా చీకటిగా ఉంటుంది. మనకి రోజు వాడుకునేటువంటి వస్తువులైనా కూడా ఏమీ కనిపించవు, ఎక్కడ ఏది ఉన్నదో కూడా అంతగా తెలియదు. ఆ విధంగా ఉన్నట్లుగానే భర్తమరుడము అనేటువంటిది లీలావతి తమసాచ్ఛన్నమైంది. ఆ విధంగా ఆమెకి జీవితం అంతా కూడా మరి చీకటితో నిండిపోయింది. నిండిపోయి కాశ్యమాపాక్షణానాసౌ బాలా విరసతాం గత యదా స్రోతస్విని స్రోత క్షయే క్షారా విధూసరా.
ప్రవాహము తీసిపోయినప్పుడు అది చవుడు వారునట్లుగానే లీలాదేవి కృషించి నిరసించిపోయింది. ప్రవహించేటువంటి ఏట్లో నీళ్లన్నీ తీసేస్తే లోపల ఉన్నటువంటి చౌడంతా బయటకు వచ్చేసినట్లుగానే లీలాదేవి కూడా తనలోటువంటి శక్తియుక్తులన్నీ నశించిపోతూ ఉండగా శోకముతో ఆమె కృషించి నీరసించిపోయింది. క్షిప్రమాక్రందిని క్షిప్రం మౌనమౌక వియోగిని బభూవ చక్రవాకీవా మానిని మరణోన్ముఖి. ఆమె ఒకప్పుడు రోధించసాగింది, మరొకప్పుడు మౌనంగా ఉంటుంది. మరి విరహపీడితయగు తన భర్తను వదిలేసి ఆమెకి ఎలా ఉండాలో తెలియక విరహపీడితయగు చక్రవాకిలాగానే మరణించడానికి ఏతించుచూ ఉన్నది. ఆమె ఇక తన భర్తతో పాటు చనిపోవాలి అని వెళుతూ ఉన్నది. అదతామతి మాత్ర విహ్వలాం సకృపాక భవా సరస్వతి శఫరీం హృదశోష విహ్వలాం ప్రథమా వృష్టిరివాన్వ కంపత. చెరువు ఎండిపోయిన మిక్కుటముగా దుఃఖించు చేప ఎడల తొలకరివాన దయబూనినట్లుగానే అమితముగా పరితపించు లీలావతి ఎడల ఆకాశవాణి ప్రసన్నమైంది. ఏ విధంగా చెరువు ఎండిపోతుంది, ఎండిపోయినటువంటి దానిలో మరి చేపలు కిలకిలా కొట్టుకుంటాయి. ఆ కొట్టుకునేటువంటి చేపలకి తొలకరి వానలు పడితే ఎంత ఆనందకరమైందో అలాగే అమితంగా చాలా మిక్కిలి ఎక్కువగా బాధపడుతూ ఉన్నటువంటి లీలాదేవికి ఆకాశవాణి ఒక దూరవాణి అనేటువంటిది వినిపించింది. ఏమని అంటే సరస్వతీదేవి మాట్లాడుతూ ఉన్నది. శవీభూతమిమం వత్సే భర్తారం పుష్పపుంజకే ఆచ్ఛాద్య స్థాపయైనం త్వం పునర్భర్తారమేష్యసి. ఓ పుత్రి, నీ భర్త యొక్క శవాన్ని పుష్పాలతో కప్పివేయి, జాగ్రత్తగా ఉంచు, భర్తను నీవు మరలా కూడా పొందుతావు అని చెప్పింది. చెప్పి పుష్పాని మానిమ్లేష్యంతి నోనచైషా వినంక్ష్యతి భూయశ్చ తపభర్తృత్వామచిరేణ కరిష్యతి. ఈ పువ్వులలో ఒక్కటి కూడా వాడిపోదు, నీ భర్త యొక్క శరీరం కూడా పాడుపడదు, ఇతడు మరలా కూడా జీవించి నిన్ను భరిస్తాడు అని సరస్వతీదేవి చెప్తుంది. ఏతది యశ్చ జీవో సావాకాశ విశదస్తవా న నిర్గమిష్యతి క్షిప్రామితోంతః పురమండపాత్. ఆకాశములాగానే నిర్మలమైన ఇతని యొక్క జీవాత్మ నీ అంతఃపురాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళదు. అది కాబట్టి షట్పద శ్రేణి నయన సమాకర్ణ్యేతి బంధుభిః సా సమాశ్వాసిత గత్యా పయోభిరివ పద్మిని పతిం సంస్థాప్య తత్రైవ పుష్పపూరా ప్రకోపితం కించిద్దాశ్వాసిత తిష్టార్థ దరిద్రేవా నిధానిని. లీలాదేవి ఆమె బంధువులు ఈ వాక్యాలను అందరూ కూడా అక్కడ కూర్చున్నటువంటి వారు విన్నారు. విన్న తర్వాత లీలాదేవి ఏం చేసింది? బల సంకల్పమునొందిన ఏ విధంగా అంటే ఒకవేళ నీళ్ల యొక్క సంయోగము కలయిక కలిసినప్పుడు పద్మిని ఏ విధంగా సమాశ్వాసితమవుతుందో, అంటే నీరు నుండి వేరు చేయబడినటువంటి పద్మం వాడిపోతుంది. మళ్ళీ కూడా పద్మాన్ని నీటిలో పెట్టినప్పుడు మళ్ళీ దానికి మరి పూర్వంలో ఉండేటువంటి కళ అనేటువంటిది వచ్చినట్లుగానే ఆ సరస్వతీదేవి మాటలు ఎప్పుడైతే లీలాదేవి విన్నదో ఆమె ఎట్లా ఉన్నది? జల సంపర్కమునొందిన పద్మినిలాగా, అంటే మళ్ళీ జలంతో కలిసినటువంటి కమలములాగానే సమాశ్వాసితమయ్యింది. ఆమె మళ్ళీ ఊపిరి పీల్చుకున్నది. పీల్చుకొని ఆ తర్వాత తన యొక్క పతి శరీరాన్ని పుష్పాలతో కప్పివేసింది. కప్పివేసి రహస్యంగా ధనరాశిని దాచిన పేదరాలు మాటికి, అంటే పేద అనేటువంటిది ఒక్కటొక్కటి కూడా కూడవేసి పోగు చేసి వాటిని పొదుపు చేసి వాటిని కూడబెట్టుకొని వాటిని జాగ్రత్తగా చూసుకుంటున్నట్లుగానే ఆమె మరి రహస్యంగా దాచిన ధనరాశిని చూసినటువంటి పేదలాగానే తన భర్తను కోల్పోయినటువంటి తన భర్త శరీరాన్ని పుష్పాలతో కప్పివేసి దీనభావాన్ని కూడా వహించి ఆమె తన భర్త శరీరం ప్రక్కనే ఉండి అనుదినము కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నది. తస్మిన్నేవా దినే సైషా తస్మించు శుద్ధాంత మండపే అర్ధరాత్రే పరిజనే సర్వస్మిన్నిద్రయాహృతే జ్ఞప్తిం భగవతీం దేవీం శుద్ధ ధ్యాన మహాధియా దుఃఖదాహ్వాయయామాస సోవాచ సముపేత్యతాం. ఆ దినముననే అర్ధరాత్రి వేళ అందరూ నిద్రిస్తూ ఉన్నారు. లీలాదేవి ధ్యానపరాయణి అయింది. అతి దుఃఖముతోటి చిత్స్వరూపిణియగు సరస్వతీదేవిని ఆహ్వానించింది. సరస్వతీదేవి ఆమె దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుంది. కిం స్మృతాస్మి త్వయా వత్సే దృష్టే కిమితి శోకితాం సంసార భ్రాంతయో భాంతి మృగతృష్ణాంభువన్ముధా. ఓ పుత్రి, నీవు నన్నేల పిలిచావు, దుఃఖిస్తున్నావేమి? ఈ సంసారము భ్రమతో నిండిపోయినది. ఇది మృగతృష్ణలాగానే మిథ్యా, ఎండమావిలో నీరు చందములే, ఇదంతా అబద్ధము అని నీకు తెలియదా? నీకు తెలుసు కదా అని అడిగినప్పుడు ఆ లీలావతి ఇలా అంటోంది. క్వామామవస్థితో భర్త కిం కరోత్యదా కీదృశః సమీపం నయమాం తస్యా నైకా శక్నోమి జీవితుం. నా భర్త ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఏమి చేయుచున్నాడు, ఎట్లా ఉన్నాడు? నన్ను అతని కొడకు తీసుకుని వెళ్ళగలవా? తీసుకుని వెళ్ళు, నేను ఒంటరిగా జీవించజాలను అని లీలావతి వేడుకుంటున్నది.
బాల అయినటువంటి లీలాదేవి ఇలా కఠోరమైనటువంటి తపస్సును ఆచరిస్తూ త్రిరాత్ర శతవ్రతము అంటే 300 రోజులు సల్పింది. ఆ తర్వాత ఆ వ్రతం వలన ఆరాధింపబడి పూజింపబడినటువంటి భగవతి వాగ్దేవి సరస్వతీమాత ప్రసన్నమైంది. ఇలా పలికింది. ఏమని? ఓ పుత్రి, నీవు పతిభక్తితో కూడిన ఈ తపస్సుకి నేను సంతోషపడ్డాను. నీకు ఇష్టమైనటువంటి వరాన్ని నువ్వు పుచ్చుకో అని అడిగింది అని చెప్పింది. అప్పుడు లీలావతి అంటున్నది, జన్మజరాజ్వాల రాహదోష దాహదోష శశిప్రభ జయము జయము, హృదయాంధకార నివారిణి రవిప్రభ జయము జయము. అంబా, ఓ జగన్మాత, నేను కోరేటువంటి రెండు వరాలను నాకు దయచేయము, ఈ దీనురాలిని రక్షించుము. ఓ మాత, నా భర్త మరణించిన అతని ప్రాణము అంటే జీవాత్మ నా అంతఃపురము నుండి వెలువడకుండా ఉండేలాగా అనుగ్రహించు. ఇంకా మహాదేవి, నేను తలుచుకున్నప్పుడల్లా కూడా నీవు నాకు ప్రత్యక్షమై దర్శనాన్ని ఇస్తూ ఉండు అని కోరింది. లీల యొక్క పలుకులను ఆలకించి మాత సరస్వతీమాత సరే అట్లే గుగాక అని చెప్పింది. చెప్పి సముద్రమున లేచినటువంటి తరంగంలాగానే సరస్వతీదేవి అంతర్హితమైపోయింది. ఆ తర్వాత రాజపత్ని అయినటువంటి లీలాదేవి ఇష్టదేవతను ప్రసన్నురాలినిగా చేసుకున్నాను అనే విషయాన్ని గ్రహించి, ఆమె నా పట్ల ఇష్టురాలుగానే ఉన్నది అని గ్రహించి ఆమె గ్రాణ శ్రవణ తత్పరమగినటువంటి అంటే గానాన్ని వినేటువంటి లేడీలాగా ఆనందంతో ఆమె చాలా సంతోషరక్త అయినది. ఆ తర్వాత కొన్ని పక్షాలు, మాసాలు, ఋతువులు, వలయాలతో కూడినటువంటి దినాలు, అరాలతో కూడినది, వర్షమనే దండము కలది, క్షణమనే నాభితో కూడినది, సూర్యుడనే స్పందము కలిగినటువంటి కాలచక్రము గిరగిరా తిరగసాగింది. ఏ విధంగా అంటే గంటలు రోజులుగా, రోజులు వారాలుగా, వారాలు మాసాలుగా, మాసాలు అయనాలుగా, అయనాలు సంవత్సరాలుగా మారుతూ ఇలా అనేక సంవత్సరాలు గడిచిపోయినాయి. అలా గడిచిపోయిన తర్వాత ఆమె సంతోషంతో గడిపింది. ఆ తర్వాత ఒకసారి శుష్కపత్రమునందలి రసము అంటే ముసలవాడి అవుతున్నటువంటి పద్ముడి ఒంటిలో నుండి ఆ స్థూల దేహాన్ని ఆ ప్రాణం వదిలేసి లింగదేహాన్ని ధరించింది. అప్పుడు గృహ మధ్యంలో మృతుడై పడి ఉన్నటువంటి భర్తను చూచింది. చూచి నీటి వెలుపల ఉన్నటువంటి తామర పువ్వు ఏ విధంగా వాడిపోతుందో లీలాదేవి కూడా ఆ విధంగా శోకంతో దుఃఖితురాలవుతోంది. వేడి నిట్టూర్పులతోటి ఆమె యొక్క అధర పల్లవాలు మలినాలలాగానే ఉన్నాయి. మరి బాణం చే కొట్టబడినటువంటి లేడీలాగా ఆమె చావుకు సిద్ధమైనట్లుగా ఉన్నది. దీపమారిపోయినప్పుడు గృహము యొక్క శోభ తొలగిపోయినట్లుగానే ఆమె యొక్క భర్త మరణము లీలాదేవిని బాగా కూడా దుఃఖముతో నింపివేసింది. ప్రవాహము తీసినప్పుడు అది చౌడు వారినట్లుగానే లీలాదేవి కూడా కృషించి నీరసించిపోయింది. ఏ విధంగా నీరంతా తోడేస్తే అడుగునంతా బురద ఉన్నట్లుగానే లీలాదేవి కూడా సుఖ సంతోషాలన్నీ కూడా దూరమైపోయి భర్త చనిపోయి ఆమె కృషించి నీరసించిపోయింది. ఆమె ఒకసారి రోదిస్తోంది, ఒకసారి మౌనంగా ఉంటుంది. మరి ఈ విధంగా అనేక రకాలైన బాధలతో నీరసిస్తూ విరహపీడితి అయిన చక్రవాకిలాగానే ఆమె మరణించటానికి తన భర్తతో పాటు ఆమె సిద్ధమైంది. ఇలా చెరువు ఎండిపోయిన తర్వాత మిక్కిలిగా దుఃఖించేటువంటి చేపల పట్ల తొలకరి వాన పడితే అవి మళ్ళీ కూడా పునఃప్రాణాన్ని సంతరించుకున్నట్లుగానే అమితంగా బాధపడేటువంటి పరితపించేటువంటి లీలాదేవి పట్ల ఆకాశవాణి ఈ విధంగా పలికింది. ఏమని? ఓ పుత్రి, నీ భర్త యొక్క శవాన్ని పుష్పాలతో కప్పి జాగ్రత్తగా ఉంచు. భర్తను నీవు మళ్ళీ కూడా పొందుతావు. ఈ పువ్వులలో ఏ ఒక్కటి కూడా వాడిపోదు. నీ భర్త యొక్క శరీరం కూడా పాడుబడదు. ఇతడు మరలా కూడా జీవించి నిన్ను భరిస్తాడు అని చెప్పింది. ఆ చెప్పడం వల్ల ఆకాశములాగానే నిర్మలమగు ఇతని జీవాత్మ నీ అంతఃపురాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు. లీలాదేవి, ఆమె బంధుజనులు వీరంతా కూడా ఆ ఆకాశవాణి యొక్క మాటలను అందరూ విన్నారు. లీలాదేవి కూడా జల సంపర్కాన్ని పొందినటువంటి పద్మినిలాగానే ఒక్క శ్వాస తీసుకున్నది ఉత్సాహముతో. తర్వాత పతి శరీరాన్ని పుష్పాలతో కప్పి ఉంచింది. రహస్యంగా ధనరాశిని దాచిన పేదరాలులాగానే దీనభావాన్ని వహించి ఉన్నది లీలావతి. ఆ దినంలోనే ఆ రోజు అర్ధరాత్రి వేళ అందరూ నిద్రిస్తూ ఉన్నారు. ఆ సమయంలో లీలాదేవి ధ్యానపరాయణత్వంతో అతి దుఃఖముతోటి ఆ చిత్స్వరూపిణి అగు సరస్వతీదేవిని, ఆ మాతను తన యొక్క భక్తితో ఆహ్వానించింది. సరస్వతీదేవి ఆమె దగ్గరకు వచ్చి ఇలా పలుకుతున్నది. పుత్రి, నీవు నన్ను ఎలా పిలిచావు? నువ్వు నన్నెందుకు పిలిచావు? ఎందుకు దుఃఖిస్తున్నావు? ఈ సంసారము భ్రమతో నిండిపోయింది అని నీకు తెలుసు కదా. ఏ విధంగా అంటే ఎండమావుల్లో దాహం తీర్చుకున్నట్లుగానే ఇదంతా అబద్ధమే అని నువ్వు ఎరుగవా అని అడిగింది. అయినా కూడా ఇప్పుడు ఆమె నా భర్త, అప్పుడు లీలావతి అంటున్నది, నా భర్త ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఏమి చేస్తున్నాడు? ఎలా ఉన్నాడు? నన్ను అతని కడకు తీసుకొని పోవు అని, నేను ఒంటరిగా జీవించలేను అని ప్రార్థిస్తోంది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.